నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ప్రశాంతమైన ఎన్నికల సమరంలో ఒక అనాగరికమైనటువంటి పరిస్థితుల్ని వ్యూహకర్త పేరిట తీసుకొచ్చినటువంటి స్ట్రాటజిస్టుల్లో ఒకడు ప్రశాంత్ కుమార్. ప్రశాంత్ కుమారు ముఖ్యంగా ఆంధ్రాలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది అనే కన్నా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నటువంటి పార్టీని కూల్చివేసేందుకు పన్నినటువంటి పన్నాగాలు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్ ప్రభుత్వాన్ని కూలదోసే క్రమంలో పన్నినటువంటి పగ పన్నాగాలు చాలా కుట్రపూరితంగా సాగాయి. వర్గాల మధ్య, కులాల మధ్య తగువులు, వాడి రక్తం వీడెక్కించుకుంటే వీడి రక్తం వాడెక్కించుకుంటే అంటూ మళ్ళా కూటాల మధ్య, భావసారూప్యం కలిగినటువంటి వ్యక్తుల మధ్య కుట్రలు, అనేక అవాంఛనీయ సంఘటనలు విచ్చలవిడిగా సోషల్ మీడియాలో అది చంద్రబాబు కానివ్వండి, జగన్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి మీద ఫేక్ అకౌంట్లు తెరిపించి చేసినటువంటి ప్రచారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని కలుషితం చేసినటువంటి పరిస్థితి. నేనైతే పంతొమ్మిది వందల అది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రసాద్ కుమార్ అనేటువంటి స్ట్రాటజిస్ట్ని ఆంధ్రప్రదేశ్లో అటు అప్పటి అధికార పక్షం కానీ విపక్షం కానీ ఎంటర్టైన్ చేయలేదు. అతని కుట్రల వల్ల రాష్ట్రంలో మరింత గొడవలు పెరిగే అవకాశాలు అని భావించి దూరంగానే ఉంచాయి. అతని సలహాల మీద అధికారంలోకి వచ్చినటువంటి కొన్ని రాష్ట్రాలు కూడా అతన్ని పక్కన పెట్టాయి. కాంగ్రెస్ అయితే జాతీయ స్థాయిలో అతన్ని దగ్గరికి రానేలా. అయితే బీహార్లో తనే స్వయంగా, అంటే మనకి ఇక్కడ జేఎస్పిఏ అనే పొడి అక్షరాలతోటి వచ్చేటట్టుగా అక్కడ కూడా జన సురాజ్ పార్టీ అని పెట్టి చాలా కుట్రలకి తెరదీసిన ప్రజలు అతన్ని తిరస్కరించారు. మూడు శాతానికి మించి ఓట్లు రాలేదు. సరే, గెలిచింది ఎవరైనా బీహారు ఎన్నికల ఫలితాలు.